హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనకి ఇండిపెండెంట్ house ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, ఇదేనండి అది. ఇది జీ ప్లస్ త్రీ అండి house. ఇది ఇండిపెండెంట్ house అండి. చూడొచ్చండి, ఇది ఈ బస్ స్టాండ్కి చాలా దగ్గర అండి. రెండు వందల పదకొండు గజాలండి, నాలుగు ఫ్లోర్లు అండి house. ఇది ఈస్ట్ ఫేస్. చూడొచ్చండి, house చూడొచ్చండి. రోడ్డు కూడా చూడొచ్చు, ముప్పై ఆరు ఫీట్ల రోడ్డు అండి ఇది. రోడ్ ఫెసిలిటీ కూడా బాగుంది. ఇది లొకేషన్ వచ్చేసండి కరెక్ట్గా కృష్ణలంక అండి, వారధి దగ్గర అండి. కృష్ణలంక బస్ స్టాండ్కి చాలా దగ్గర అండి. vijayawada busstand నుంచి కృష్ణలంక చాలా దగ్గర అండి. కృష్ణలంకలో ఉందండి ఇది. ఈ ప్రాపర్టీ చాలా బాగుందండి. దీని ప్రైస్ వచ్చేసండి రెండు కోట్ల ఏడు లక్షలు అండి ప్రైస్ వచ్చేసి. ఇక్కడ ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. రెండు కోట్ల ఏడు లక్షల ప్రైస్ వచ్చేసి. మార్కెట్ ప్రైస్ ఇక్కడ మూడు నుంచి నాలుగు కోట్ల దాకా ఉందండి. బ్యాంక్ ఆక్షన్లో రెండు కోట్ల ఏడు లక్షలకే వస్తుందండి ఇది. చూడొచ్చు, డ్రైనేజ్ ఫెసిలిటీ కూడా ఉందండి. కార్ పార్కింగ్ స్పేస్ ఉందండి. రోడ్ ఫెసిలిటీ ఉందండి. vijayawada మెయిన్ సెంటర్ అండి, కృష్ణలంక అండి. బస్ స్టాండ్కి one and half kilometre two kilometres వస్తుంది దూరం అండి. ఈ ప్రాపర్టీ గురించి మంచి సమాచారం కోసం మా dream house associates సంప్రదించండి. అలాగే మరిన్ని properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.